జాతీయ ఉద్యమానికి ఈ హైందవ శంఖారావ సాంస్కృతిక kalavedika ఊపిరిలూదింది. అదిగో మన ముందుకు వచ్చేశారు గలగలపారే గోదావరి తీర రాజమహేంద్రి గోదావరి మన ముందు ఆవిష్కరింపబడుతోంది. Burrakatha సనాతన ధర్మానికి పట్టుకొమ్మలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలలో Burrakatha. ఆ బుర్రకథను మీ ముందు ఆవిష్కరించడానికి హైందవ శంఖారావ సభ యొక్క ముఖ్యోద్దేశాలను Burrakatha రూపంలో రచించి మీ ముందుకు వచ్చారు రాజమహేంద్రి విభూతి బ్రదర్స్. జై శ్రీరామ్. ఒక్కసారి వారికి ఆహ్వానం పలకండి. జై శ్రీరామ్.
జంతదగ ధరిగిడ ధరిగిడ సోదర హైందవ వీరుల్లార,
తందానా తందాని తందానా,
వీరమాతలకు తల్లుల్లారా,
తందానా తందాని తందానా,
అయ్యా విశ్వ హిందూ పరిరక్షకులారా,
తందానా తందాని తందానా,
స్త్రీగల భారత మాతను దలచి,
తందానా తందాని తందానా,
తిరులిచ్చే జీవనదులను దలచి,
తందానా తందాని తందానా,
కనకదుర్గమ్మను కథలో దలచి,
తందానా తందాని తందానా,
పీఠాధిపతులను మది పూజించి,
తందానా తందాని తందానా,
జోడుగా వంతలు కూడి పాడగా,
తందానా తందాని తందానా,
జోడు గుమ్మెట్టలు తధిమి అనగా,
ధిమితక ధిమిత ధిమితక ధిమి తందానా తందాని తందానా,
Haindava sankharavam కథను శ్రద్ధగా వినరయ్యా.
ఒరేయ్, లక్షలాదిగా భక్తులు, హిందువులు, ఏంటి ఫ్లోటింగ్ ఏంటి?
ఏమిట్రా? ఏమిటి
మన ముఖాల కోటింగ్ ఏంటి?
ఏమిటి
ఈ స్టేజ్ మీద మన ఫైటింగ్ ఏంటి? ఒర్రే
అయ్యా, హిందువుల యొక్క మహోత్సవం, మహాద్భుతంగా, మహాశక్తివంతంగా నిర్వహించుకునేటటువంటి ఉత్సవం మనది భారతదేశం.
మహోత్సవం అవును, ఈ ఉత్సవం మహోత్సవం.
భారతదేశం.
భారతీయులంటే సామాన్యులు కాదు, చండ ప్రచండ మార్తాండులై ఖండ ఖండంతరాలలో జెండాలు పాతిన మహోద్దండులు మన భారతీయులు.
కాదు కాదు.
మన భారతీయులు.
ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచంలో ఎన్నో దేశాలున్నాయి, మరెన్నెన్నో సంస్కృతులు ఉన్నాయి.
సంస్కృతులు ఉన్నాయి.
ప్రపంచంలో గోచరించని సంస్కృతులలో ఇది విశిష్ట సంస్కృతి.
నిజము.
పాశ్చాత్య దేశాలకు బట్ట కట్టుకోవడం తెలియని రోజుల్లో ఈ దేశంలో మహర్షులు అంతర్ముఖులై భగవంతుల గురించి ఆలోచించారు, ధ్యానించారు, దర్శించారు.
అవును, అవును.
విశ్వశాంతికి నాంది వచనం పలుకుతూ సర్వే జనా సుఖినో భవస్తు అంటూ గానం చేశారు.
పలుకుతూ అవును
మన అందరము కూడా వారి వారసులం.
వారసులం.
రామచంద్రుడి మొదలు రమణ మహర్షి వరకు,
వరకు
వరకు,
శిబి చక్రవర్తి మొదలు శివానందుల వరకు, నచికేతుని మొదలు నరేంద్రుని వరకు, అగస్త్యుని మొదలు అరవింద యోగి వరకు, ధర్మాత్ములు, జ్ఞానులు, త్యాగులు, యోగులు, విరాగులు, ఋషులు, సత్యద్రష్టులు కోకల్లలుగా నీ సంస్కృతిలో కదలి వచ్చారు.
వరకు, వరకు, వరకు ఆహా, అవును, వచ్చారు.
ధర్మాన్ని అందలమెక్కించారు, న్యాయానికి వీరకం తొడిగారు, సత్యానికి సన్మానం చేశారు.
అవును, ఆహా,
అవునవును,
చేశారు.
మన దేశానికి స్వార్థం తెలియదు,
తెలియదు.
తెలియదు,
మన దేశానికి ద్రోహం అర్థం కాదు.
అవును, కాదు.
తెలియదు,
మోసము, దగ, వంచన వంటివి మన పూర్వీకుల పంచన నిలబడేందుకు భయపడేవి.
ఆహా,
భయపడేవి.
నిజము.
హిందూ సోదర మేలుకో, మేలుకో.
అవును, మేలుకో.
అందుకే హైందవాలేరా నీ సత్తువు చూపరా ఉద్యమించగరా.
ఆహా, బల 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 హైందవాలేరా నీ సత్వము చూపగా ఉద్యమించుమురా.
అరరరరే నీ ఉద్యమ చూపరా ఉద్యమించగరా. ఆలయాల రక్షణ కై కదలరా, ఆలయాల రక్షణ కై కదలరా, ఆలయాల రక్షణ కై కదలరా, ఆలయాల రక్షణ కై కదలరా, ఈ క్షణంబునే దీక్ష చూపరా.
ఆలయాల రక్షణకై కదలరా, అరరరరే ఆలయాల రక్షణకై కదలరా.
హైందవాలేరా నీ సత్తువు చూపరా ఉద్యమించగరా. ఏయ్ ధర్మ రక్షణకై నీ దేశం కోసం అడుగు ముందుకు వేయ్. అరరరరరే ధర్మ రక్షణకై నీ దేశం కోసం అడుగు ముందుకు వేయ్. ఐక్యతతో నీ కలిసి నడవరా, ఐక్యతతో నీ కలిసి నడవరా, ఐక్యతతో నీ కలిసి నడవరా, అనైక్యత నిన్ను అణిచివేయునురా.
ఐక్యతోనే కలిసి నడవరా.
హైందవాలేరా నీ సత్తువు చూపరా ఉద్యమించగరా. ఈ విధంగా హైందవులందరినీ ఏకం చేసి ఒక హైందవ శంఖారావాన్ని పూరిస్తుంది.
ఆహా, అవునవును,
ఎన్నో ఆలయాలపైన పరిశోధన చేసి ఈ ఆలయాలు మనం నిర్వహించుకోగలం అని 1000 ఆలయాలపైన పరిశోధనలు జరిపి 15 సంవత్సరాలుగా పరిశోధించి ఒక కార్యాచరణను రూపొందించి ప్రభుత్వాలకు అందించారు.
ఆహా, అవును, ఆహా, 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 అవునవును, ఆహా,
ప్రభుత్వాలకి అందించిన తర్వాత ప్రభుత్వాలు వాటి మీద స్పందించి
ఆహా,
స్పందించి
పాత చట్టాన్ని సవరించి కొత్త చట్టాన్ని తీసుకొచ్చి స్వయం ప్రతిపత్తి కల్పించాలి.
సవరించి, ఆహా, ఆహా,
అలా స్వయం ప్రతిపత్తి కల్పించేదానికి మనమంతా కూడా ఏకతాటిపై నిలిచి
ఆహా. హిందువులందరూ ఏకదాటిగా ఉంటేనే మనం సాధించగలం.
కులాలను పక్కన పెట్టాలి.
కలిస్తే గెలుస్తాం, చీలిపోతే సోలిపోతాం
అవునవును,
అవును,
అనబడేటటువంటి విషయాన్ని మన ప్రతి ఒక్క హిందువులు కూడా ఆలోచించాలి. ఎందుచేతంటే ఏనాడైనా మన దేశం మరో దేశం మీద దండయాత్ర చేసిన సంఘటన ఉన్నదేమో ఆలోచించండి.
ఆలోచించండి,
ఆలోచించండి.
ఇతరుల భాగ్యాన్ని ఆశించిన సన్నివేశం ఎక్కడన్నా ఉన్నదేమో పరీక్షించి, పరిశోధించి, పరిశీలించి చూడండి.
చూడండి
చూడండి.
ఎందుచేతంటే మన దేశంలో ఒక పక్షిని రక్షించేందుకు మరో పక్షికి శరీరాన్ని కోసిపెట్టిన శిబి చక్రవర్తి చరించిన పుణ్యభూమి మన దేశం.
అవును, అవును,
మన దేశం.
మన దేశం.
ధర్మానికి కట్టుబడి సింహాసనాన్ని త్యజించి కానలకేగిన రామచంద్రుని స్వదేశం మన దేశం.
అవును, త్యజించి
అవునవును,
మన దేశం
ప్రశాంతతను ప్రజావళిలో నింపాలని పరితపించిన గౌతమ బుద్ధుడు కనిన దేశం మన దేశం.
అని
మన దేశం.
మన దేశం.
అటువంటి పవిత్రమైనటువంటి మన భారతదేశంలో మరి ఏ ఒక ఇతర మతాలకు లేనటువంటి ఆలయాలకు మరి ప్రభుత్వం పట్టించుకోదు.
అవును, అవును, అవును,
మన హిందువుల యొక్క ఆలయాల పైన వాళ్ళ అధికారం. ఆ అధికారం ఎందుకు? మనది హిందూ దేశం. హిం అంటే హింస, దూ అంటే దూరం. హింసకు దూరమైన దేశం మన హిందూ దేశం. హిందువులుగా గర్వించు, హిందువుగా పుట్టేందుకు గర్వించు.
అందుకే నడుము కట్టి మన హైందవులంతా ముందుకు నడవాలి.
శిష్టాన్ని మనము ఈరోజు ప్రపంచానికి తెలియజేయాలి.
సోదర హైందవ వీరుల విజయము మనదేరా.
ఈ ధార్మిక స్వతంత్ర ఉద్యమంలో మన చేతులు కలపాలి.
సోదర హైందవ వీరుల విజయము మనదేరా.
ఇనప కండల ఉక్కు నరాల యువకులు రావాలి.
సోదర హైందవ వీరుల విజయము మనదేరా.
నెత్తురు మండే శక్తులు నిండే యువకుల్లారా లేవండి.
రామ రామ జయ రామ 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 రఘురామ.
వయస్సు మళ్ళిన ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి.
రామ రామ జయ రామ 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 రఘురామ.
హరోం హర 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 హరోం హర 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 హరోం హర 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 ధరిత్రి నిండా సాగండి.
రామ రామ జయ రామ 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 రఘురామ.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ అంటూ కదిలిన శివాజీ మహారాజై.
జై భవానీ, జై శివాజీ, సోదర హైందవ వీరుల విజయము మనదేరా.
గొర్రె మందలను వెంటాడే ఒక సింహ కిషోరుడివై.
సోదర హైందవ వీరుల విజయము మనదేరా.
ఈ దేశ రక్షణకు ధర్మ రక్షణకు శంఖారావం పూరించు,
శంఖారావం పూరించు, శంఖారావం పూరించు,
Haindava sankharavam పూరించు. బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై, జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.